నమస్తే friends, welcome to A P News Hunt. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏపీ ప్రజలకు ప్రభుత్వం మూడు శుభవార్తలు చెప్పనున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా super six పేరిట ఆరు హామీలు ఇచ్చిన టీడీపీ kutami అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి అమలుపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే August 15 నుంచి మూడు పథకాలను ఏపీ ప్రభుత్వం అమలు చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, thalliki vandanam పథకం, అన్నా క్యాంటీన్లను August 15 నుంచి ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. అయితే అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై ఇప్పటికే స్పష్టత ఉంది. August 15 నుంచి వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ క్రమంలోనే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇక వీటితో పాటుగా thalliki vandanam, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం హామీలను కూడా అమలు చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి. గత కొన్ని రోజులుగా వివిధ శాఖలపై వరుసగా సమీక్షలు జరుపుతున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ పథకాల అమలుపైన దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలుపై ఇప్పటికే ఎంత ఖర్చు అవుతుందనే దానిపై అధికారులు లెక్కలు తయారు చేశారు. ప్రతి నెల రెండు వందల యాభై కోట్ల వరకు భారం పడొచ్చని అంచనాకు వచ్చారు. ఇక పథకం అమలు చేసేందుకు పొరుగున ఉన్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలను ప్రభుత్వం పరిశీలించనుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో తెలంగాణ తరహాలో ఆధార్ కార్డులు ప్రామాణికంగా తీసుకుని ముందుకు పోవాలా లేదా కర్ణాటక తరహాలో మహాలక్ష్మి కార్డులు మాదిరిగా కార్డులు జారీ చేయాలా అనే దానిపైన అధికారులు ఆలోచనలు చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని ఏపీ రవాణా శాఖ మంత్రి mandipally ramprasad reddy మరోసారి తెలిపారు. chittor లో ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన ఆయన త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని అన్నారు. దీంతో August 15 నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేయవచ్చంటూ ప్రచారం జరుగుతోంది. ఇక thalliki vandanam పథకం విషయానికి వస్తే పిల్లలను బడికి పంపే తల్లుల ఖాతాల్లో ఏటా పదిహేను వేలు జమ చేస్తామని అప్పట్లో టీడీపీ kutami హామీ ఇచ్చింది. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని ప్రకటించింది. ప్రస్తుతం ఈ పథకం అమలుపైన ఫోకస్ పెట్టింది టీడీపీ kutami ప్రభుత్వం. August 15 సందర్భంగా అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, thalliki vandanam ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి.